ఇలా రైతులందరికీ కూడా ఏం చెప్పిర్రు? రైతు బంధు ఇయ్యరు, సరిగ్గా కరెంటు ఇయ్యరు, ఇలా నీళ్లు ఇయ్యరు, ఇలా దురదృష్టవశాత్తు ఎవరైనా రైతు చనిపోతే రైతు బీమా ఇయ్యరు, ఇలా బోనస్ ప్రతి పంటకి ఇస్తామని చెప్పిర్రు, కేవలం సన్న పంటలకే ఇస్తామని చెప్పిర్రు. మరి ఆ సన్న పంటలకు కూడా ఇవాళ మీరు బోనస్ ఇవ్వాలంటే వారికి ఎందుకు ఇయ్యలేదు అని నేను అడుగుతా ఉన్నాను. నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతు పక్షాన నిలబడి అడుగుతా ఉన్నాను, మీరు రైతు బంధు ఎందుకు ఇవ్వలేదు? మీరు 24 గంటల ఫ్రీ కరెంట్ ఎందుకు ఇవ్వలేదు? మంచిగా వచ్చే నీళ్లు ఎందుకు ఇస్తలేరు? ఇలా బోనస్ ఎందుకు ఇస్తలేరు? ఇవన్నీ జవాబు చెప్పిన తర్వాతనే హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతుని మీరు ఓటు అడగాలి. అప్పటిదాకా ఓటు అడగడానికి లేదు. మాయ మాటలు చెప్పి ఇవాళ ఉట్టిగానే ధూమ్ధామ్ ధూమ్ధామ్ అని చెప్పి ఇవాళ రోడ్ల మీద ఇవాళ యూరియా బస్తా కోసం లైన్లలో నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న నా రైతులు నిలబడతా ఉంటే నా గుండె తరలిపోయింది, బాధ అనిపిస్తా ఉంది. ఇలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు ఎట్లుండే, ఒక మహారాజులాగా బతికిన రైతుని తీసుకొచ్చి వీళ్ళు రోడ్ల మీద పడేసి మళ్ళీ పాతకాలం తెస్తామని చెప్పి పాతకాలం ఏ విధంగా అయితే 2014 కంటే ముందు లైన్లు కట్టి ఏ విధంగా అయితే రైతులు నిలబడుతుండేనో ఆ విధానికి తీసుకు.